చాలా thanks అమ్మా, మీరంతా సమయానికి వచ్చి సాయం చేశారు.
దాందే ఉందమ్మా, సాటి మనిషి బాధల్లో ఉంటే ఆ మాత్రం సాయం చేయరా?
You may proceed.
Your honour, ఈ కేసులో ముద్దాయిగా ఆరోపించబడిన ఈ స్టాలిన్ ఈ హత్య చేశాడు అనడానికి సేకరించిన సాక్ష్యాధారాలు పోలీసుల ద్వారా ఇప్పటికే సమర్పించడం జరిగింది. కానీ ఈ కేసు నుంచి ఏ శిక్ష లేకుండా ఇతను తప్పించుకోగలడని నాకు అనుమానంగా ఉంది. ఎందుకంటే ఇతని భార్య ఈ జిల్లాకి అసిస్టెంట్ కలెక్టర్. ఆమె తనకున్నటువంటి పలుకుబడితో, హోదాతో ఈ కేసును తప్పుదారి పట్టించి లాయర్లను, సాక్షులను ప్రభావితం చేస్తుందని నాకు అనుమానంగా ఉంది. అటు చూడండి, ఆవిడికి తన డ్యూటీ పట్ల శ్రద్ధ ఉందో భర్త కేసు పట్ల శ్రద్ధ ఉందో మీరే ప్రశ్నించండి your honour.
I object your honour. తన భర్త కేసు విచారణ జరిగేటప్పుడు భార్య కోర్టుకు రాకూడదని ఏ చట్టము చెప్పలేదు.
రాకూడదు, ఎందుకంటే ఆమె స్టాలిన్ భార్య మాత్రమే కాదు, ఈ జిల్లాకి అసిస్టెంట్ కలెక్టర్ కూడా. స్టాలిన్కి రేపు శిక్ష పడిన తర్వాత మెటర్నిటీ లీవ్ పెట్టలేదు కాబట్టి ఇప్పుడే మెటర్నిటీ లీవ్ పెట్టానని చెప్పొచ్చు your honour.
Why did you come here? ఎందుకొచ్చావ్ ఇక్కడికి? రా, కమ్, రా. I said come. రా రా. ఇదిగో భగవద్గీత. ప్రమాణం చేయి, ప్రమాణం చేయి. ఈ భగవద్గీత మీద ప్రమాణం చేయి. జడ్జి గారి ముందు, పబ్లిక్ ముందు ప్రమాణం చేయి. మనమిద్దరం భార్యాభర్తలుగా విడాకులు తీసుకుంటున్నాం. Do it. Excuse me sir, please.
Order, order,
నేను ఈమె భర్త అనే ఒకే ఒక్క కారణంగా ఈమె ఉద్యోగానికి ఏ చెడ్డ పేరు రాకూడదు.
order, order,
Stalin,
Please listen to me. Shut up please. చెప్పు, భర్త ముఖ్యం కాదు, డ్యూటీ ముఖ్యం. బంధం ముఖ్యం కాదు, బాధ్యత ముఖ్యం. నీకు నా మీదున్న ప్రేమ ఏ మాత్రం నిజమైనా ప్రమాణం చెయ్యి. ఇవాళ నుంచి మనమిద్దరం భార్యాభర్తలం కాదని.
Stalin, control yourself.
Shut up! ఇప్పుడే విడాకులు తీసుకుంటున్నావు.
order, order.
I have divorced her. I have divorced her. She is a sincere officer. Yes, నేను విడాకులు ఇచ్చేశాను.
Take him to custody.
Yes, I have divorced her. ఈ భగవద్గీత మీద ప్రమాణం చేసి విడాకులు తీసుకున్నావు. ఆమెకు నాకు ఏ సంబంధం?
Contempt of court కింద మిస్టర్ స్టాలిన్ ని ఒక వారం రిమాండ్లో ఉంచమని కోరుతూ అతని ఆవేశం, మానసిక తీవ్రత తగ్గే వరకు రౌడీ షీటర్ రాజు హత్య కేసును వాయిదా వేస్తున్నాం.
స్టాలిన్, డైవోర్స్ ఇవ్వాల్సినంత అవసరం నీకేమొచ్చింది? ఎందుకింత తొందరపడ్డావు? స్వప్న ముందు నీ భార్య అయింది, ఆ తర్వాతే కలెక్టర్ అయింది. నీ భార్యగా ఆమె కోర్టుకొస్తే తప్పేంటి? డైవర్స్ ఇచ్చే అధికారం నీకెవరిచ్చారు?
ఈ జిల్లాలో భర్త కోసం జైలుకెళ్లే భార్యలు, కోర్టు చుట్టూ తిరిగే భార్యలు చాలా మంది ఉన్నారు. కానీ కలెక్టర్ ఒక్కతే. ఆ ప్రత్యేకతను నా స్వప్న కాపాడుకోవాలి.
అంటే కలెక్టర్ అయిన వాళ్ళంతా కాపురాలు చేసుకోకూడదా? భార్య భర్త ఒకరి గురించి ఒకరు ఆలోచించకూడదా?
ఒక ఒక కలెక్టర్ని కాదు గీత, చెప్పులు కుట్టేవాడి దగ్గర నుంచి సీఎం వరకు అందరూ సిన్సియర్ గా ఏకాగ్రతతో తమ పని చేస్తేనే వృత్తికి న్యాయం చేయగలరు, సక్సెస్ సాధించగలరు.
మనిషి ఏమైనా కంప్యూటరా?
కాక తప్పదు, ఏం చేద్దాం?
మనసు, మమత, ప్రేమ, బంధం
అన్నీ నాకున్నాయి Geetha. I love Swapna. I love her. I love her. మహాసముద్రమంత ప్రేమని తేనె చుక్కలా చేసి నా మనసులో దాచుకున్నాను. ఎందుకో తెలుసా? నాకింత ప్రేమ ఉందని నా స్వప్నకు తెలిస్తే తను పిచ్చెక్కిపోతుంది. ఆ పిచ్చిలో నన్ను ముంచేస్తుంది. I love her, I love her. కానీ మా ఇద్దరి లక్ష్యం అది కాదు.
ఆమెకి కావాల్సింది మెత్తదనం కాదు, మొండితనం. మనస్సు కాదు, పట్టుదల.
నీకున్న పట్టుదల తనకి ఉండాలి కదా.
ఉంది, ఉంటుంది, ఉండి తీరాలి. స్వప్న నాలా ఆలోచిస్తుంది, నాకంటే మొండిగా పోరాడుతుంది, నా కలను నాకన్నా ముందుగా సాధిస్తుంది. అందుకే త్యాగం కావాలన్నా చేయాలి, చేస్తుంది. బంధం బాధ్యతకు అడ్డు రాకూడదు గీత. మా ఇద్దరి మధ్య ఉన్న బంధం తన కర్తవ్యానికి అడ్డు రాకూడదని అలా చేశాను. స్వప్న, నువ్వు?
అవును, నేనే అన్నీ విన్నాను. మీకు చేతులెత్తి దండం పెడుతున్నాను. మీ ప్రేమకో జోహారు, మీ ధైర్యానికో జోహారు. దయచేసి నా మనసుతో ఆటలాడుకోకండి. మీ నోటి నుంచి మాట వరుసకైనా విడాకులు అనే నాలుగు అక్షరాలు అననని నాకు మాట ఇవ్వండి. చచ్చేదాకా నేను మీదానన్న నమ్మకం నాకు మీరివ్వాలి. మనసా వాచ కర్మణ మీరు నాకు తోడుగా ఉండాలి. దేశానికి ప్రధాని కావచ్చు, జిల్లాకి కలెక్టర్ కావచ్చు, కానీ ఒక ఆడదానికి మాంగళ్య బంధాన్ని మించిన గౌరవం, విలువ వేరే ఏదీ లేదు. మీ భార్యని కావాలనుకున్నాను, అయ్యాను. మీ భార్యగానే చేస్తాను. ఆ స్థానం కోసం ఏ పోరాటానికైనా నేను సిద్ధమై మీరు కోరినట్టుగానే మీకు దూరంగా ఉంటాను. కానీ నాకు ఒక మాట ఇవ్వండి. మన పోరాటంలో అలసిపోయి ఏ అర్ధరాత్రో మిమ్మల్ని చూడాలని నాకు, నన్ను చూడాలని మీకు అనిపిస్తే ఏ ఆంక్షలు పెట్టకూడదు, ఏ శక్తి మనల్ని ఆపకూడదు.
ఆ రౌడీని చంపింది స్టాలినే అంటావా? ఆ రోజు అసలు ఏం జరిగిందో చెప్పు.
మేము అక్కడికి వెళ్ళేసరికి స్టాలిన్ గారు రాజు కొట్టుకుంటున్నారు. మేము విడదీసాం. మా పోలీసులు స్టాలిన్ గారిని తీసుకెళ్లిపోయాక దాహం వేసి అడిగితే రాజుకు నేను నీళ్ళు ఇచ్చాను. అతను తాగాడు. అతను అప్పటికే చనిపోయి ఉంటే నీళ్లు తాగుండేవాడు కాదు కదండి.
The court is adjourned.